So hi friends, welcome back to our channel. This is your K P. So friends, మీ అందరి కోసం అయితే నేనైతే ఒక మంచి కంటెంట్తో అయితే ముందుకు రావడం జరిగింది. సో ఆ కంటెంట్ ఏంటి అనేది మీరు ఆల్రెడీ ఇందాకలా తమ్మునేలు అయితే చూస్తున్నారనమాట. నీ జీవితంలో అద్భుతాలు జరగాలంటే ఇప్పుడు మనకి న్యూ ఇయర్ వస్తుంది. సో ఈ సంవత్సరపు ఈ సంవత్సరం ముగింపులో మనం మన దగ్గర మనకున్న కొన్ని వదిలేయాలన్నమాట. సో మనకున్నవి వదిలేయాలి. ఆ మూడు గనక మనం వదిలేయగలిగితే, అంటే సంవత్సరం అంతా వచ్చే సంవత్సరం వచ్చే వచ్చే సంవత్సరం బాగుంటుంది లేదా ఎలా ఉంటుంది అనేది ఫ్యూచర్ ఎవరికి తెలియదు, రేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. సో మన కంటెంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడుకుంది ఇవన్నీ. సో ముందుగా మీ అందరికీ ఒక చిన్న నోట్ అయితే చెప్పి ఉండాలి. అదేంటంటే వీడియో అయితే ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరి పేర్లు తీయలేదు, ఎవరి పేర్లు వాడలేదు. ఇది జస్ట్ కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్, ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే తీయడం జరిగింది, కానీ ఎవరిని ఉద్దేశించింది అయితే కాదు. సో దయచేసి ఎవరు తప్పుగా అనుకోరని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. అది అది అర్థం చేసుకోండి గైస్. దయచేసి ఇది కేవలం మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే ఇగ్నోర్ చేసేసేయండి, నో ఇష్యూ, ప్రాబ్లం అయితే ఏం లేదు. సో మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే ఇగ్నోర్ చేసేసేయండి, నో ఇష్యూ. సో మనం అయితే కంటెంట్లోకి వెళ్ళిపోదాం. కంటెంట్లోకి వెళ్ళిపోయే ముందు మళ్ళీ one more time I'm telling to you. So ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరి పేర్లు దీంట్లో దీంట్లో తీయడం జరగలేదు. ఇది కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే, ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే ఇగ్నోర్ చేసేసేయండి, పట్టించుకోవద్దు. దయచేసి ఎవరి పేర్లు వాడలేదు, ఇది ఎవరికి ఎటువంటి సంబంధం లేదు, ఓకేనా? ఇది జస్ట్ మంచి కోసం, మనుషులు మంచిగా ఉంటారని చెప్పేసి ఒక ఉద్దేశంతో అందరి గురించి తక్కువ చేసే కానీ బ్యాడ్ చేసే ఉద్దేశం అయితే నాకు లేదు. అలా కూడా అసలు నా వీడియో ఏ వీడియో కూడా నేను మాట్లాడటం జరగలేదు. దయచేసి అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, అదనమాట కంటెంట్ అయితే మీరు ఆల్రెడీ చూస్తున్నారు. మన జీవితంలో అద్భుతాలు జరగాలంటే బేసిక్గా తమ్నైల్ అయితే కొంచెం మంచి గట్టిగా రాటుగా రాడ్డులా పెట్టినా, బట్ ఏంటంటే అంత ఉండదు. తమ్నైల్ అయితే కొంచెం గట్టిగా పెట్టినా కానీ అంత ఉండదు అనమాట. సో జస్ట్ మీకు జస్ట్ ఒక రిలాక్సినేషన్ అనమాట. అంటే నిజంగా మనం ఇట్లా చేయగలిగితే మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో తెలియదు, మేబీ మనం ఉంటే. సో అనే ఒక మంచి ఇంటెన్షన్తో మాట్లాడుతున్న వీడియో, దయచేసి అర్థం చేసుకోండి. మన జీవితంలో అద్భుతాలు జరగాలంటే వచ్చే సంవత్సరం అనమాట. Just few days few days ఉంది అంతే, in front of few days. అది కొద్ది రోజులు, కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉంది. సో కొత్త సంవత్సరం అనేది రెగ్యులర్గా ప్రతి ఇయర్ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. సో దాంతోపాటు మనం నోటీస్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే ఇయర్ ఇయర్కి మన ఏజ్ పెరుగుతుంది, సంవత్సరాలు పెరుగుతాయి, ఓకేనా? సో మన అప్డేట్ కూడా పెరగాలి, మనం కూడా గ్రో అవ్వాలి, మన లైఫ్ స్టైల్ కూడా మారాలి అన్న ఇంటెన్షన్తో తీస్తున్నాను అనమాట. సో అసలు ఏంటి ఆ మూడు మనకు కావాల్సినవి ఏంటి, ఒకవేళ ఆ మూడు లేకపోతే మనం ఏం చేయగలం, మనకి మనకేం జరుగుతుంది, ఇవి తెలుసుకోవడం వల్ల ఏంటంటే చాలా పాజిటివ్నెస్ అయితే వస్తుంది అనమాట మీలో. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో చూడండి.
ఫస్ట్ థింగ్ వచ్చేసరికి సో ఫస్ట్ థింగ్ వచ్చేసరికి నేనైతే డ్యామ్ షూర్గా చెప్తున్నా, రాసి పెట్టుకోండి. ఒకవేళ మనం అయితే ఈవెన్ నేను కూడా ఇంక్లూడింగ్ మీ, నాకు కూడా నా గురించి కూడా కలిపి చెప్తున్నాను నేను. మనం కనుక ఇలా కనుక మార్చుకోగలిగితే we are the best life in front of future. అసలు ఏంటి ఆ మూడు ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ వచ్చేసరికి ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక బ్యాడ్ ఇన్సిడెంటో, లేదంటే ఏదో పాస్ట్ ఏదో ఒక బ్యాడ్ స్టోరీయో, లేదంటే ఏదో some and some so and so reasons ఉంటాయన్నమాట. ఒక్కొక్కరికి ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఒక్కొక్కరికి లవ్ ప్రాబ్లం ఉంటుంది, ఒక్కొక్కరికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఒక్కొక్కరికి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఒక్కొక్కరికి ఏమో అసలు జాబే ఉండదు, కొంతమందికి అయితే జాబ్ ఉండి కూడా సాటిస్ఫాక్షన్ జాబ్ చేస్తుంటారు. సో వీళ్ళందరికీ మనం రియలైజ్ అవ్వాలి. ఎందుకంటే ఇయర్ ఇయర్ పెరుగుతుందంటే we are in twenty stage, we are not in nineteen nineties past, we are in twenties అనమాట. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉంటున్నాం మనం ఇప్పుడు. ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే సో సొసైటీ పబ్లిక్ ఎంత డెవలప్ అయిందో మీ అందరికీ తెలుసు. సో సోషల్ మీడియా కూడా ఎంత డెవలప్ అవుతుందో, అసలు అసలు ఎక్కడా ఆగట్లా ఎవరు. సో మనం ఎందుకు వెనకబడుతున్నాం? మనం వెనకబడ్డామని ఎవరు చెప్పారంటే, మళ్ళీ ఇక్కడ తప్పుగా అనుకోవద్దు, వెనక పడుతున్నాం అంటే మనం ట్వంటీ ఫోర్ అవర్స్ టైం మనకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో maximum four hours four hours మనమైతే ఫోన్ చూస్తున్నాం ఎవ్రీడే ప్రతి ఒక్కరి లైఫ్లో. మరి అందరూ చూస్తున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే చూస్తున్నా ఫోర్ అవర్స్ ఫోను. ఆ ఫోన్ చూసుకునే అలవాటు కూడా మానుకోవాల్సి వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు ఇంకా అక్కడ నుంచి అలవాటు కూడా తీసేయాలనుకుంటున్నా. సరే, ఆ ఈ మూడు పార్ట్లు అయితే ఈ పాయింట్ అయితే పాయింట్ కాదు. సో ఈ మూడు ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ వచ్చేసరికి మీ యొక్క లైఫ్ స్టైల్ని అప్గ్రేడ్ చేసుకోవాలి. ఎలా? సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోకి మనం ఎంటర్ అయిన తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ అనమాట, ప్రతి నిమిషం నీకు పది రూ పది రూపాయలతో సమానం అని నువ్వు ట్రీట్ చేయగలిగితే I think will be the better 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 person. డెఫినెట్గా నీలో గ్రోత్ వస్తుంది. ప్రతి నిమిషం నువ్వు వేస్ట్ చేసుకోకుండా నీకున్న టైంలో నువ్వు దాన్ని యూటిలైజ్ చేసుకునే విధంలో నువ్వు యూటిలైజ్ చేసుకోగలిగితే డెఫినెట్గా in future very brightness in your future. So డెఫినెట్గా నేను చెప్తున్నా, ట్రస్ట్ మీ. సో మనం ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏం చేయబోతున్నాం, సారీ ట్వంటీ ఫోర్లో ఏం చేయబోతున్నాం అంటే కొన్ని కొన్ని పాయింట్లు ఉన్నాయన్నమాట. సో ఆ పాయింట్ల వరకు చెప్తా, వాటి గురించి మనం తర్వాత మాట్లాడదాం. ప్రజెంట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉన్న పాస్ట్ని డిలీట్ చేసేయండి, ఏదైనా whatever it is, any problem. So friends, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, అదేంటో చెప్పనా? Sir, life is a very small thing. ఒక చిన్న విషయం జీవితం అనేది. ఆ జీవితం అనేది ఆ విలువ ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? తల్లిదండ్రులు లేక, పోషించే పోషించే వాళ్ళు లేక ఎవ్రీడే మార్నింగ్ లేచి ఏదో ఒక పని చేసుకొని సాయంత్రానికి రూమ్కి వచ్చి మనం తెచ్చుకున్న ప పదివేలలో పన్నెండు వేల రూపాయలలో రూములు రెంట్ కట్టుకుంటా, అద్దెలు కట్టుకుంటా, సర్వీస్ ఛార్జ్, ఇదే మన ఆటో ఛార్జీలు, బస్ ఛార్జీలు ఇవన్నీ ఉంటాయి కదా. సో ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ పోను మనకు నెలకి మిగిలేది రెండు వేలు మూడు వేలు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు. సో మనకి మూడు వేలు ముప్పై రోజులు పనిచేస్తే మన చేతిలో మనకి మనకంటూ మిగిలేది మూడు వేలు. ఆ మూడు వేలల్లో మనకి ఇష్టమై మనం తినే బిర్యానీ మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది, ఒక జత బట్టలు వెయ్యి రూపాయలు ఉంటాయి. ఓకేనా? సో మరి మిగతా ఒక వెయ్యి రూపాయలు నీకు తిరగడానికి సరిపోవాలి. సో నీ ముప్పై రోజుల జీవితం ఒక రోజులో అయిపోయింది. That is two thousand twenty three. Trust me, two thousand twenty త్రీలో అలా జరిగిందంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా అదే క్యారీ ఫార్వర్డ్ అయ్యిందంటే that is our mistake only. అది మనం చేసుకుంటే మన మనం మనకే మనం చేసుకుంటే తప్పే. సో మనం ఇక్కడ నుంచి అప్గ్రేడ్ అవ్వాలి. అప్గ్రేడ్ అవ్వాలంటే నువ్వు మూడు త్రీ థింగ్స్ నువ్వు అయితే రిమూవ్ చేయాలి ఇన్ పాస్ట్ ఈ two thousand twenty three December thirty one first night కల్లా. అవి ఏంటంటే, ఫస్ట్ నీలో ఉన్న భయాన్ని వదిలే. నెక్స్ట్ థింగ్, నీకు వచ్చే ఆవేశం, నీకు వచ్చే కోపం, నీకు వచ్చే తపన, నీకు వచ్చే క్రోధం ఏవైతే ఉన్నాయో దేవుడు మనకిచ్చి నీ ఉత్తుపుణ్యానికి ఏట ఖర్చు లేకుండా వచ్చేవి, వాటన్నిటిని వదిలేసాయి. థర్డ్ పాయింట్, నీకున్న రిలేషన్షిప్ అది జెన్యున్ అయితే you can carry forward, no issues. లేదు దానివల్ల మనకి ఎఫెక్ట్ అవుతుందేమో అన్న ఆలోచన నీలో ఉంటే you can drop it on the spot. Okay. So ఈ త్రీ థింగ్స్ గల్లా వదిలేయగలిగితే, మరి త్రీ థింగ్స్ ఎందుకన్నా చాలా ఉన్నాయి కదా అని మనం అనొచ్చు. ఒక మనిషిని ఒక మనిషిని ఎదుగుదల ఆపేది మూడే మూడు: మనకొచ్చే కోపం, మన భయం, మనం ఎంచుకున్న మనుషులు. ఇది పచ్చి నిజం. అవన్నిటికి నేను క్లారిటీ ఇస్తా. మనకున్న భయం ఫస్ట్ పాయింట్. మనకున్న భయం ఏంటంటే, మనకి ఇక్కడ అన్నీ బాగున్నాయి కదా, మనం వేరేది ఎందుకు చూసుకోవాలి, చాలే ఈ జీవితానికి అనేది. వీడికై వీడి కాంప్రమైజ్ అయ్యో లేదంటే వీడి సెల్ఫ్ హ్యాపీనెస్ కోసం మాట్లాడుతుంది కాదు. అది ఫియర్, భయం. పది మంది ముందు వెళ్ళి మాట్లాడాలంటే భయం, జాబ్ కోసం ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఫేస్ చేయాలంటే భయం, పని ఎత్తుక్కోవాలి మా వాళ్ళేమంటారో వీళ్ళేమంటారో జాబ్ ఇస్తారో లేదో అనేది భయం, ఉన్నది పోగొట్టుకుంటే చేతిలో ఏం మిగలదనేమో అనేది ఒక భయం. ఇది కూడా పోగొట్టుకొని రోడ్డు మీద పడితే నాకు జాబ్ దొరకకపోతే నెలకు రెంటు, ఈఎంఐలు, ట్రావెల్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ ఎట్లొస్తాయి అనే భయం. సో వీటన్నిటికీ behind that one one is the reason, that is the fear. So వీటన్నిటికీ గల కారణం ఏంటంటే ఒక భయం మాత్రమే. ఒక్కసారి ఏదైతే అది అయింది అని గనక మీరు వదిలి కొత్త ప్రపంచానికి వెళ్ళగలిగితే మొత్తం మారిపోతాయి. బట్ కొంచెం ఉంటుంది, రిస్క్ ఉంటుంది, ఉండదని చెప్తలేను నేను, రిస్క్ ఉంటుంది. బట్ అది ప్లానింగ్ చేసుకునే విధానం మీకు తెలుసున్నట్లయితే మీరు మూవ్ ఆన్ అయిపోండి ఇమ్మీడియట్లీగా. In two thousand twenty four పదివేలు సంపా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, పదివేలు సంపాదించేవాడికి పదిహేను వేల రూపాయలు సంపాదించడం పెద్ద విషయం కాదు ఇప్పుడున్న జనరేషన్లో. పదిహేను వేలు సంపాదించేవాడికి మనం కొంచెం అప్గ్రేడ్ అవుదాం, దీనికన్నా బెటర్ పొజిషన్ చూసుకుందాం అని బయటకు వెళ్ళిపోతే చూడండి, మనకన్నా తెలివిగల ఎవడు లేడు ఈడ. మనకి మనమే. మనం ఒక చోటకి వెళ్ళామంటే ఆడ పది మందిలో మళ్ళీ అంటారు నలుగురు ఐదుగురు దొరుకుతారు. ఆ నలుగురు ఐదుగురిని కనుక నువ్వు క్యారీ ఫార్వర్డ్ చేయగలిగితే, వాళ్ళను డీల్ చేసే విధానం నీకు తెలుసుండి, వాళ్ళని హ్యాండిల్ చేసే ప్రాసెస్లో నువ్వు కనుక సక్సెస్ఫుల్ అయ్యగలిగితే చాలు, నువ్వు నిలబడ్డట్టే ఆ ప్రపంచంలో. అది జాబ్ ప్రొఫెషన్ అవ్వచ్చు, ఎంప్లాయ్మెంట్ ప్రొఫెషన్ అవ్వచ్చు, what ever it is, ఏదైనా వర్క్ ఫీల్డ్ అవ్వచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. ఆ మనుషులను హ్యాండిల్ చేసే విధానం నీకు కనుక తెలుసున్నట్లయితే చాలు, you will the you will the good person. అప్పుడు నీకు నీకే అనిపిస్తుంది, అబ్బో మనం ఎవరినైనా హ్యాండిల్ చేయగలుగుతున్నాం బాబు, ఒక ట్రస్ట్ వస్తుంది నీ మీద, నీకు నీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో దయచేసి ఈ భయాన్ని వదిలేయండి. ఈ భయాన్ని కనుక మీరు వదిలేయగలిగితే, నేను చెప్తున్నా కదా, ఇయర్కి ఎవ్రీ ఇయర్కి మనం కొంచెం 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 డెవలప్ అయ్యకుండా పోయినా నీ మ్యారేజ్ నీ మ్యారేజ్ టైం వచ్చేసరికి, లేదా నీకు ఒక మంచి బెటర్ పొజిషన్ వచ్చేసరికి, మంచి ఒక మిడిల్ ఏజ్, ఒక యంగ్ ఏజ్, మంచి యంగ్ ఏజ్, ఒక ట్వంటీ నైన్ థర్టీ వచ్చే లోపు నీకంటూ బ్యాక్గ్రౌండ్ కొంచెం సపోర్ట్ ఉంటుంది ఫైనాన్షియల్గా, నీకంటూ ఒక లైఫ్ స్టైల్ తెలుస్తుంది, నీకు లైఫ్ వాల్యూ అంటే ఏందో తెలుస్తుంది, నీ జీవితం యొక్క విలువ మొత్తం నీకు తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఇంత ఎగిసిపడవు, ఇంత రెక్కలు వచ్చిన పక్షిలాగా ఎగరవు, నోరుంది కదా అని చెప్పేసి ఏదంటే అది మాట్లాడవు. సో అవన్నీ జరగాలంటే ఫస్ట్ మీరు వదిలేయాల్సిన పాయింట్ ఏంటంటే కోపం, ఓకేనా, భయం. సో భయం ఎందుకు అంటున్నానంటే మీకు ఇందాక ఆల్రెడీ అన్ని వివరంగా అర్థమయ్యేటట్టు చెప్పిన. ఈ భయం వదిలేస్తే చాలు లైఫ్లో మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. కొన్ని రిస్కులు జరుగుతా తగులుతూ ఉంటాయి. చూడండి, మన పక్కన వాళ్ళు వంద చెప్తారు, వాళ్ళు కాదు కదా లైవ్లో ఉండేది. లైవ్లో ఉన్నోడికి మాత్రమే తెలుస్తుంది అది. అరే నువ్వు వాడికి పోయి నువ్వు చేయలేవులేరా బాబు, వదిలేరా బాబు, నీకు ఎందుకురా ఉన్నది చేసుకోక, వంద చెప్తారు. నీకన్నా ఎదిగిపోతాడేమో భయంతో. నువ్వు దాటి చూడు. ఎప్పుడైనా ఒకటి ఒకటి గమనించండి, చేసేవాడికంటే చూసేవాడికి తపన ఎక్కువ. ఇది పచ్చి నిజం. యుద్ధం చేసేవాడికి భయం కాదండి, యుద్ధం చేసేవాడికి ఎప్పుడు భయం ఉండదు. ఆ యుద్ధం చూసేవాడికే గుండెలో దడదడ, ఏమైద్దో, ఎవడు ఎటు వచ్చి పొడుస్తాడో వాడిని అని. ఇక్కడ పొడిచేవాడు పొడిపించుకునేవాడు అందరూ బాగానే ఉంటారు యుద్ధంలో. అట్లనే మనం ఎదుగుతా ఉంటే మన పక్కన వాళ్ళు పది మాటలు పది మంది చెప్తారు, ఉన్నది పోగొట్టుకుంటున్నావు ఎందుకు అని.
నిన్ను నువ్వు నమ్ముకొని నువ్వు ఎదగాలనుకుంటున్నప్పుడు నీలో ఉన్నదాన్ని నువ్వు వదులుకోవటంలో తప్పే లేదు. ఫర్ ఫర్ your growth నువ్వు ఎదగాలనుకుంటే. లేదురా బాబు నేను ఉన్న బ్రతికి నాకు ఇది చాలు అనుకుంటే that is up to you, as your wish. Continue చేయాలని నో ప్రాబ్లం. ఎక్కడున్నా బిందాస్ హ్యాపీగా ఉంటావు లైఫ్ అంతా. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకున్న బాండింగ్ అంటే ఇక్కడ నేను మీకు నచ్చిన వాళ్ళు, మీతో ఉన్న వాళ్ళు, మరి మీరు అడుగుండొచ్చు అన్న మరి వైఫ్ అండ్ మరి మాకు వైఫ్ హస్బెండ్ ఉన్నారు, మాకు హస్బెండ్ కూడా ఉన్నారు, మాకు వైఫ్ ఉంది, మరి వాళ్ళందరినీ వదిలేసి మనం ఎట్లా అంటే నేను ఎక్కడికి వెళ్ళిపోమని చెప్పట్లే, వాళ్ళని వదిలేసి వాళ్ళు వదిలేయమని కూడా నేను చెప్పట్లేదు. అసలు వాళ్ళ వాళ్ళ టాపిక్కే మన దాంట్లో లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫర్ నేను యంగ్ నేను మొత్తం ఈ వీడియో ఎందుకు తీస్తున్నట్టు ఫర్ యంగ్ యంగ్స్టర్స్ అనమాట. జస్ట్ యంగ్ యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే సూట్ అవుతుంది ఇది. మనకి ఉన్న రిలేషన్షిప్ వితౌట్ మ్యారేజ్, మ్యారేజ్ అవ్వకుండా ఉండేవాళ్ళు, మ్యారేజ్ అవ్వకుండా ఎవరైనా రిలేషన్షిప్లో ఉంటే రిలేషన్షిప్లో వాళ్ళ రిలేషన్షిప్ కనుక స్ట్రాంగ్ అయితే వాళ్ళకి ఈచ్ ఒకరి మీద ఒకరికి హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ ఉండి మన ఇద్దరం లైఫ్లో గ్రో అవుదామని ఒక కమిట్మెంట్తో వాళ్ళు ఉండగలిగితే you can carry on, no problem. అవే మన లాభం. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్టీ కానీ ఎప్పుడు ఏ ఇయర్ అయినా సరే that is your life కాబట్టి. బట్ లేదు మనం అన్నెసెసరీగా టైం పాస్ చేసుకోవాల్సి వస్తుంది, అన్నెసెసరీగా నా టైం వేస్ట్ చేసుకుంటున్నాం అంటే నీ కెరీర్ గ్రోత్ అవ్వదు, నువ్వు అవ్వలేవు. సో నీ జీవిత లక్ష్యాలు నీకు ఏవైతే ఉన్నాయో ఒకటే బాస్, రోడ్డు మీద పోయే కార్ని చూడాలనుకోవద్దు, అలాంటి కారు కొని తిరగాలనుకోండి. ఓకేనా? సింపుల్. అరే ఫోన్ ఓపెన్ చేస్తే ముక్కు మొహం తెలియని వాళ్ళని మన సోషల్ మీడియాలో రోజు పొద్దున్న లేచిన కానీ తిప్పుతూనే ఉంటారు, స్క్రోల్ చేస్తాం. మీకు తెలియకుండా కొన్ని నాలుగు వేలు ఐదు వేలు వీడియోలు కూడా చూస్తారు తెలుసా? మనకు తెలియదు. మనం ఆ చూసే ఫన్నీ వీడియోస్లో ఆ ఫన్నీ చేసే వాళ్ళు ఏదో టైంపాస్ కోసం చేయట్లా, they are earning something for that. Okay, అది చూసే మనం పదివేలు జీతంతోనే ఆగిపోతున్నాం. ట్రస్ట్ మీ, ఇది నిజం. కాబట్టి అర్థం చేసుకోండి. మనకున్న ఈ మూడు సూత్రాలలో రెండు సూత్రాలు అయిపోయినాయి. మూడో సూత్రం ఏంటంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. The family. మా అమ్మ మా అయ్య ఇద్దరు లేరు, నేను ఒక్కనే. లేదు మా అమ్మ మా అయ్య, నాకు మా అయ్య లేడు, మా అమ్మ ఒకతే, మా అమ్మ ఉంది, మా అయ్య లేడు, వాళ్ళందరినీ విడిచిపెట్టి నేను పోలేను అని అంటే ఇక్కడ నేను వాళ్ళని వదిలి విడిచిపెట్టి వెళ్ళిపోమని నేను చెప్పను. నువ్వు వదిలిపెట్టి వెళ్ళాల్సినంత అవసరం కూడా లేదు. ఉన్న దాంట్లో బెటర్ దన్గా మూవ్ ఆన్ అవ్వు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను రోజు ఒక ప్లేస్కి వెళ్తా, ఒక ప్లేస్కి వెళ్ళి ఒకటి కొనుక్కుంటా.
అక్కడ ఒక బాబాయ్ ఉంటాడు. అతను వచ్చేసరికి మన జాంపళ్ళు ఉంటాయి కదా, జాంపళ్ళు అమ్ముతాడు ఆయన. ఒక టూ డేస్ నేను అబ్జర్వ్ చేసి డైలీ మాట్లాడతా అతనితో నేను, ఏం బాబాయ్ ఏం సంగతులు ఏం కథ ఏమైనా ఇప్పించేది ఉందా లేదా అంట సరదాగా. ఆయన రోజు నేను పోయిన ప్రతిసారి నాతో చాలా బాగా మాట్లాడతాడు, కూర్చోమ్మని ఆయన కూర్చునే స్టూల్ వేస్తాడు, బాగుంటుంది. అతను ఒక వన్ వీక్ నుంచి ఆ ప్లేస్లో లేడు. ఎందుకు లేడో అర్థం కాల. మళ్ళీ నేను వేరే చోటకి వెళ్తే అక్కడ కనపడ్డాడు. ఏం బాబాయ్ ఈ ఆడ బండి పెట్టుకుంటే ఏడెందుకు బండి పెట్టిన బాబాయ్ నువ్వు అన్న. అక్కడ రోజుకి రెండు వేలు కూడా తగ్గట్లేదు నాన్న, ఇక్కడైతే మూడు వేలు నాలుగు వేలు దిగుతున్నాయి, అందుకని ఇటు షిఫ్ట్ అయిపోయినా అన్నాడు. మంచిది బాబాయ్, మంచి డిసిషన్ తీసుకున్నాం. మనం ఒక చోట నుంచి ఇంకో చోటకి మారితేనే మనం గ్రో అవుతాం బాబాయ్. ఒకవేళ పికప్ అవ్వలేదు అనుకో ఇంకో చోటకి పోవాలి, మళ్ళీ రిటర్న్ రాకూడదు అదే ప్లేస్కి అని చెప్పిన. ఇక్కడ మీకు ఏం అర్థమైంది? ఆయన గత కొన్ని సంవత్సరాలుగా అదే అదే ప్లేస్లో ఉన్నాడు కానీ రెండు వేల కన్నా ఎక్కువ దాటట్లేదు. ఆయన ఎప్పుడైతే నేను చెప్పే మాటలు అంటే నేను చెప్పాను, బట్ అది మనం ఇప్పుడు చెప్పుకుంటే ఏదో షో లాగా ఉంటుంది, కానీ ఆయన ఏ ఏదే తెలుసుకున్నాడో తెలుసుకున్నాడు, బయట అడుగు పెట్టాడు. ఈరోజు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయలు ఎర్న్ చేస్తున్నాడు. దాంట్లో మొత్తం పోనీ ఆయనకి రోజుకు ఒక వెయ్యి రూపాయలైనా మిగులుతాయి. So the place will be change, the pay place has to be change. మనం గ్రో అవ్వాలంటే మన ప్లేస్ కూడా మారాలి. మనం గ్రో అవ్వాలంటే మన ఉన్న మన పక్కన ఉన్న మనుషులు కూడా మారాలి. ఒకటి వాళ్ళని నువ్వు వదిలేయాలి, లేదా నిన్ను వాళ్ళు వదిలేయాలి. కొద్ది రోజులు నువ్వు ఎదిగేదాకా, తర్వాత ఆటోమేటిక్గా అందరూ వచ్చేస్తారు అది వేరే కామన్ థింగ్ అది అది కాబట్టి గైస్ దయచేసి అర్థం చేసుకోండి, ఈ సంవత్సరం రాబోతుంది రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు. సో నూతన సంవత్సరంలో మనం ఎదగాలి, మనం గ్రో అవ్వాలి అనుకుంటే this is the best choice. Each and every minute don't waste. ఒక్కొక్క నిమిషాన్ని పది రూపాయలలాగా క్యాలిక్యులేట్ చేసుకోండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే దాంట్లో minimum max to maximum fourteen hours లేదా ఫిఫ్టీన్ అవర్స్ చేయడానికి, ఏదైనా పని చేయడానికి ప్రయత్నించండి. మరి ఇంత ముచ్చట చెప్తున్నాను, ఎన్ని ఎన్ని గంటలు చేస్తున్నావు అన్న అని మీకు డౌట్ రావచ్చు. నా వర్షన్ వేరే వీడియో ఉండింది, అది కూడా చూడండి, తెలుసా తెలుస్తుంది మీకు. విత్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను ట్వంటీ అవర్స్ డ్యూటీ చేస్తా. The sleeping time is over only four hours. అంటే ఆ డ్యూటీలో కొంచెం అప్పుడప్పుడు రెస్ట్ తీసుకుంటా, అది వేరే కామన్ థింగ్ లేక నాకు అది వేరే వీడియో ఉంది, అది చూడండి. సో మనం చేయకుండా మనం ముచ్చట చెప్పకూడదు, దాని కథ వేరే ఉంటుంది మళ్ళీ. సో అది చెప్తలేదు నేను. సో దయచేసి అర్థం పెట్టుకోండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మన లైఫ్ గ్రో అవ్వాలి అంటే we have to change. మన మైండ్ సెట్ మార్చుకోవాలి, మనం మారాలి, మనం మంచి జీవితానికి లోకి వెళ్ళాలి. లేదులే అమ్మ ఏడుకోపోయి మనం చేసేది ఏంద్రా బాబు, ఏడే ఉందామంటే అంత మీ ఇష్టం. ఈడు ఉండండి ఉండకపోండి, నేను వెళ్ళిపోమని చెప్తలేదు. నేనేమంటున్నానంటే ఉన్న దాంట్లో బెటర్ ప్లేస్ చూసుకోండి అని చెప్తున్నా అంతే. ఉన్న దాంట్లో ఒక చిన్న క్యాన్ పట్టుకొని ఒక అతను టీ అమ్ముతాడు. ఆ టీ అమ్మే అతను రోజుకు రెండు కిలోమీటర్లు మాత్రమే వెళ్ళే వెళ్ళేవాడు. రోజుకు మూడు వందలు మాత్రమే వచ్చాయి. అతను ఏం చేశాడంటే ఒకరోజు ఏడు కిలోమీటర్లు వెళ్ళాడు, ఆయనకు తెలియకుండా. ఆయన అవసరం అలా ఉంది ఆ రోజు. నాకు నాకు ఈరోజు ఐదు వందల రూపాయలు ఎట్లయినా సంపాదించాలని టార్గెట్ పెట్టుకొని ఏడు కిలోమీటర్లు వెళ్ళాడు బై వాక్. ఆ బై వాక్ వెళ్ళే దాంట్లో దగ్గర దగ్గర ఆయన రెండు వందల టీలు అమ్మాడు. ఇది కూడా నేను లైవ్ ఎగ్జాంపుల్ తీసుకున్నాను. చూసావు, అతను ఒక అతనితో మాట్లాడటం జరిగింది. అతను రోజు ఈ కప్పులో టీ అమ్మే అతను ఈరోజు టీ స్టాల్ పెట్టాడు. నాకు తెలుసు, నేను రెగ్యులర్ షాప్, రెగ్యులర్ మన వ్యవహారం అక్కడే ఉంటుంది అంతా. చూడండి మరి, that is the growth, that is the dedication. Life మీద మీకు, మీ లైఫ్ మీద మీకు కమిట్మెంట్ ఉండాలి. మన లైఫ్ మీద మనకే ట్రస్ట్ లేకపోతే వచ్చి ఏం చేయలేం. ఈ చేబు ఈ ఫోన్లో ఇవి twenty four by seven three sixty five days వస్తూనే ఉంటాయి, ఆగవు. వీటిని చూసుకుంటే ఎంటర్టైన్మెంట్ అయినాం అనుకో, మన జీవితం కూడా ఎంటర్టైన్మెంట్ అయిపోతుంది. సో అదనమాట. This is not a serious note, నేను ఏదో సీరియస్గా చెప్తలేదు, జస్ట్ ఫన్నీగానే చెప్తున్నా. కాకపోతే మన జీవితంలో అద్భుతాలు జరగాలంటే మనకే మనం మారటం తప్ప వేరే ఆప్షన్ లేదు. నీ జీవితం మీద, నీ కాళ్ళ మీద, నీ శక్తి మీద, నీ బరువు మీద నువ్వు నీకు నమ్మకం లేకపోతే అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, చెల్లి, what ever it is, ఎవడైనా సరే చెప్పేదంతా గాలిలో మాటలు మాత్రమే. నిలబడేది నువ్వే, ఇది పక్కా. నిలబడేది నువ్వే, స్టాండ్ తీసుకునేది నువ్వే, కష్టపడేది నువ్వే. అది నీ రెక్కల కష్టం. వాళ్ళందరూ వంద చెప్తారు. అదే నువ్వు ఆ పొజిషన్ వితౌట్ వాళ్ళ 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 వాళ్ళతో సంబంధం లేకుండా నువ్వు ఎదిగి చూడు, వాళ్ళు నీ దగ్గర నుంచి పర్మిషన్ అడుగుతారు, వాళ్ళు నీ దగ్గర నుంచి సజెషన్ కోరుకుంటారు. నువ్వేమైనా చెప్పురా చెప్పాలనుకుంటే మరి ఇలా జరిగిందని. నువ్వు ఎప్పుడైతే వాళ్ళ మాటిని వాళ్ళ దగ్గర వాళ్ళ ప్రపంచంలో ఆ కోడిగుడ్డు చుట్టే ఆగిపోయినావు అనుకో, ఏమవుతుంది? వాళ్ళని నువ్వు జీవితాంతం సజెషన్స్ అడగాలి, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలని. వద్దు, don't give to chance another person, including family. వాళ్ళు ఒకవేళ బెటర్ ఆప్షన్ చెప్పగలిగితే అది మీకు నీకు సెట్ అయితే నువ్వు తీసుకో. అంటే నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, నీ జీవితం, నీ లైఫ్, నీ లైఫ్ మీద నీకే ఒక బలమైన స్ట్రాంగ్ ఒపీనియన్ తీసుకోలేనంత దమ్ము ధైర్యం నీలో లేనప్పుడు నువ్వు కష్టపడి వేస్ట్. పేరుకే ఇన్స్టా ఇంటక్ చేసుకొని, బ్లేజర్ వేసుకొని, కోట్లు వేసుకొని, పేరుకే ఇవన్నీ షో మెడాల్ వేస్ట్. నీకు నీ జీవితం మీద నువ్వు స్టిక్ అయి ఉండు, నీ జీవితం మీద నీ నువ్వు నిర్ణయం తీసుకో. పడిపోతే ఏమైంది, పది రోజులు పడిపోతావు అంతే, తర్వాత మళ్ళీ నువ్వే ఆటోమేటిక్గా లెగుస్తావు.
ట్రస్ట్ మీ, పడి ఉన్నోని కాబట్టి తెలుసు. వన్ మోర్ థింగ్, నేను ఎక్కడ ఏది చూసి చెప్పట్లేదు మీకు. సో ఇవన్నీ నేను అనుభవించి వచ్చిన వెరీ స్మాల్ ఏజ్లో, ఎవరు లేడు సపోర్ట్. సో అదంతా కథ వేరే ఉంది. సో పడి లేచినోడే అది ఉంది కదా, అన్స్టాపబుల్. పడి లేచినోడే అన్స్టాపబుల్. మళ్ళీ కాపీరైట్ వేయకండి అయ్యా, జస్ట్ ఫన్నీగా చెప్పిన ఇది, ఓకేనా? దయచేసి అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో అయితే ఇప్పుడు దాకా చూసి మీకు ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే సపోర్ట్ చేయండి. మంచి మంచి జెన్యూన్ కంటెంట్తో మనందరం ఎదగాలని కోరుకునే వాళ్ళల్లో నేను ఒకని కాబట్టి సో దయచేసి అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Signing off, this is your K P. Thank you.